అసలు మీ అమ్మా నాన్నలు మనుషులా రాక్షసులా అని శ్రీవల్లి అయితే ప్రేమ వాళ్ళ అమ్మా నాన్నలు అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రేమ షాక్ అవుతూ ఉంటుంది. ఇక నర్మద కూడా శ్రీవల్లి మాటలకి షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళేంటి రాక్షసుల అలా పడిపోతున్నారు మనుషుల మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమ. అవును మరి కాకపోతే మీ అన్నయ్య ఏంచి పిల్ల జరగకుండా బావని కిడ్నాప్ చేసి పెళ్ళి ఆపేయాలని చూశారు. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళ నుంచి ఇంటి మీదకే కలపడడానికి వస్తున్నారు. అసలు మీ అమ్మ నాన్నలు అందరూ అంత, మీ అన్నయ్య అంతేనా, మీ అమ్మ నాన్నలు అందరూ అంతేనా అని చెప్పేసి అనేసరికి ప్రేమ అయితే అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. నర్మదా అయితే ఏంటి అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అని అనేసరికి, అయినా ఆ ధీరజ్కి బుర్ర లేదో ఏంటో, నిన్ను ఆ శత్రువుల అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంటి మధ్యన అగ్గి కుంపటి పెట్టేసి ఈ తగువులన్నీ అయ్యేలా చేస్తున్నాడు ఏంటో అని అనేసరికి, అయినా ప్రేమను అలా అంటున్నావేంటి, వాళ్ళ అమ్మ నాన్నలతో పాటు ప్రేమ ఏం చేసింది అని అంటే, ఈ అమ్మాయి కూడా ఆ ఇంటి నుంచి వచ్చిన బిడ్డే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ అమ్మాయి తక్కువ తిన్నదేంటి, ఎక్కడి నుంచి వస్తే అక్కడ బుద్ధులు అబ్బక కొత్త బుద్ధులు అబ్బుతాయా ఏంటా అని చెప్పేసి శ్రీవల్లి అంటూ ఉంటుంది. అలా శ్రీవల్లి నానా మాటలు ప్రేమని అనేసరికి ప్రేమ అయితే చాలా బాధపడుతూ అక్కడి నుంచి అయితే లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా లేచి వెళ్ళిపోయేసరికి చాలా బాధ నర్మద అయితే కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే ఏం పట్టినట్లుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి ఆడిన మాటలకి నర్మద అయితే ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.